మీకు అందరికీ వందనాలు, అందరికి వందనాలు చెప్పండి. HPFM తరఫున ఇక్కడ ఎక్కడైతే బాప్తిజం ఇచ్చిన యోహాను తలను నరికారో ఆ ప్లేస్ అండి, కనబడుతున్న ప్లేస్. ఆ స్థలంలో మేమందరం నిలబడి మరి వాయిస్ ఇవ్వడానికి దేవుడు కృప చూపించున్నాడు. మీకు అందరికి తెలుసు కదా, బాప్తిజం ఇచ్చిన యోహాను యొక్క వైరాగ్యం, యేసు ప్రభు వారికి బాప్తిజం ఇచ్చిన యోహాను యొక్క తలను అక్కడ నరుకున్నారండి. కనుక ఆ ప్లేస్ లో మేమందరం ఇక్కడ వచ్చున్నాం. ఆయన ఉన్న వైరాగ్యం, అటువంటి వైరాగ్యం దేవుడు మనందరికీ ఇచ్చును గాక.
ఆమేన్.
దయచేసి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన, సమగ్ర ప్రార్థన చేస్తాం.
ప్రేమగల తండ్రి, కృపగల మా యేసయ్య, సర్వశక్తిమంతుడా, సజీవుడ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, ఈ స్థలమందు మేము నడవటానికి ప్రభా, ఈ స్థలాన్ని చూడటానికి మీరు చూపిన కృపకై నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో బాప్తిజం ఇచ్చి యోహాను గారి తలను నరికినటువంటి స్థలము, అలాగే తండ్రి మృత సముద్రము తండ్రి, ప్రతిదీ మేము చూడటానికి అభిషక్తులైన దైవజనుల చేత తండ్రి మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చారు. దైవజనుల నోట మీరు ఇచ్చిన ప్రతి మాటను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా మేము అనేకమై చూడటానికి కృప సహాయం చేసి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా నీ కృప కలిగిన హస్తాల చాటున భద్రపరిచి తండ్రి, మేమును కూడా పరిశుద్ధత కలిగి పరిశుద్ధుడైన దేవా నీ వైపు చూస్తూ మా పరిచర్యలో వైరాగ్యము కలిగి ముందు కొనసాగేటువంటి కృపనిచ్చి బలపరిచి సహాయమును చేయమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం.
ఒక ఫోటో తీసి.